అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు ట్యూనా ఫిష్ కర్రీ అయితే చేయబోతున్నామండి. పక్కా పల్లెటూరు స్టైల్లో ట్యూనా ఫిష్ ఏ విధంగా వండుతారు అనేది నేనైతే చూపించడం జరుగుతుందండి. ముందుగా ట్యూనా ఫిష్ ముక్కల్ని బాగా కడుక్కొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నింటినీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని మనకి మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఈ మిశ్రమాన్ని అయితే ఈ విధంగా, తర్వాత ఒక దాక తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మేమైతే కట్టెల పొయ్యి మీద వండుతున్నామండి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఆయిల్ వేసుకొని తర్వాత మనం ఈ మసాలా మిశ్రమాన్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు తిప్పుతూ కలయబెట్టుకోవాలండి. ఈ విధంగా తిప్పేటప్పుడు మంచి కమ్మర స్మెల్ అయితే వస్తుందండి. తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ట్యూనా ఫిష్ ముక్కల్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలండి. ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఎక్కువైతే గరిటెతో తిప్పకూడదండి, ఎందుకంటే ముక్కలు ఇడిపోతాయి, మొత్తం పేస్ట్ లాగా అయిపోద్దండి. అందుకని జస్ట్ ఒకసారి లేదా 2 సార్లు కొంచెం అటు ఇటు అనుకొని తర్వాత ఈ విధంగా దాకని పట్టుకుని ఇట్లా కుదుపుతూ తిప్పాలండి. ఇలా తిప్పడం వల్ల అయితే ముక్కలు అయితే ఇడిపోవు. ఇందులోకి మనం పులుపు అయితే వేసుకోవాలండి. సాధారణంగా చింతపండు పులుసు వేసుకోవచ్చు, కానీ మేమైతే ఎండబెట్టిన ఎండు మామిడి ముక్కలు అయితే వేడి నీటిలో వేసి ఆ పులుపు అయితే వేయడం జరుగుతుందండి. అలా యాడ్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఈ ట్యూనా ఫిష్ కర్రీలోకి పులుపు, చింతపండు పులుపు లేదా మామిడి ముక్కల పులుపే హైలైట్ అండి. అదే మంచి టేస్ట్ తీసుకొస్తుంది. ఇదిగోండి, మేమైతే వేడి నీటిలో వేసి బాగా ఉడికిన తర్వాత మెత్తగా ఇలా పేస్ట్ లాగా తయారైందండి. ఈ మిశ్రమాన్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలండి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. మనకి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కనీసం 10 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇందులో నిమ్మకాయ కాంబినేషన్లో పిండుకొని తింటే ఇంకా అంతా ఎంత టేస్ట్ కదండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కనుక ఇప్పటి వరకు తిని ఉండకపోతే ఒక్కసారైనా సరే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా వీడియో నచ్చినట్లయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching.